హన్మకొండ జిల్లా మెడికవర్లో అరుదైన చికిత్స. నల్ల రాజేందర్ తీవ్రమైన తలనొప్పి, జ్వరం, వణుకు, కంటి నొప్పి, పక్షవాతం లక్షణాలతో మెడికవర్ ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు. రోగి లక్షణాలను పరిశీలించిన డాక్టర్లు అనిరుద్ దేశపాండే, డాక్టర్లు సంజయ్ న్యూరాలజిస్ట్ ఆధ్వర్యంలో మెదడుకు సంబంధించిన రక్తనాళం బ్లాక్ కావడంతో అర్జరీ సెట్టింగ్తో చికిత్స చేసినట్లు పేర్కొన్నారు. డాక్టర్ అనిరుద్ దేశపాండే మాట్లాడుతూ వరంగల్లో మొదటిసారి అరుదైన శస్త్రచికిత్స చేసినట్లు తెలిపారు. డాక్టర్ సంజయ్ మాట్లాడుతూ ఎలాంటి క్లిష్ట తరహా వ్యాధులకు మెరుగైన చికిత్స చేస్తున్నట్లు తెలిపారు. అనంతరం మెడికవర్ క్లస్టర్ హెడ్ సిద్ధారెడ్డి మాట్లాడుతూ అధునాతన వైద్య సాంకేతికతను అందుబాటులో ఉండటం ద్వారానే ఇలాంటి క్లిష్టమైన వ్యాధులకు చికిత్స చేస్తున్నట్లు తెలిపారు.
నమస్కారం అందరికీ, మీడియా ఫ్రెండ్స్కి నమస్కారం, welcome. ఈరోజు మనం ఇక్కడ కేస్ గురించి మాట్లాడడానికి వచ్చా. We have assembled here for that. నా పేరు doctor Aniruddha Deshpande, consultant neurologist at Medicover Hospital. So ఇది మిస్టర్ రాజేందర్ గారు పేషెంట్ ఉన్నారు. సార్ నా దగ్గర కొన్ని పక్షవాతం సంబంధిత సిమ్టమ్స్ లైక్ ఒక పక్క బలహీనత లాగా వచ్చింది, తిమ్మిరి వచ్చింది, అంత సిమ్టమ్స్తోని వచ్చారు. అప్పుడు ఎగ్జామినేషన్ టైం ఎగ్జామినేషన్ చేస్తే అప్పుడు ఇది స్ట్రోక్, పక్షవాతం సిమ్టమ్స్ ఉన్నాయి అంత ఎమ్మడే తెలిసిన తర్వాత పేషెంట్కి అర్జెంట్గా ఇక్కడ మెడికవర్ హాస్పిటల్కి షిఫ్ట్ చేసి అర్జెంట్గా కొన్ని టెస్ట్ జరిగినాయి. అది కారణం తెలవడానికి ఆ టెస్ట్లా ఇక్కడ ఒక రక్తనాళ ఉంటుంది, క్యారోటిడ్ ఆర్టరీ. సో ఆ క్యారోటిడ్ ఆర్టరీ లోపల కొవ్వు జమ అయ్యి ఆ రక్తనాళ బ్లాక్ అయ్యి దానివల్ల బ్రెయిన్ కాడ రక్త సంచారణ తక్కువ అయ్యి పక్షవాతం వచ్చిందంతా తెలిసింది. ఆ తెలిసిన ఎంబడే కొన్ని స్టెప్స్ తీసుకున్నా, అర్జెంట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసా, ఇంజెక్షన్ స్టార్ట్ చేసా, బీపీ మానిటరింగ్, బీపీ కంట్రోల్, మిగతా మిగతా అన్ని హార్ట్ చెకప్, పక్షవాతం సంబంధితంత అన్ని అర్జెంట్గా with the cooperation and the team effort of the neurology department and Mister Siddha Reddy sir, Pramod sir and Namrata madam, all as a team ఇది మనం అర్జెంట్గా ఇవన్నీ చేసి పేషెంట్కి నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ స్టెప్ ఏముంటుందంటే అది కొవ్వు ఆ బ్లాక్ తగ్గడానికి ఒక వేరే ప్రొసీజర్ అవసరం పడుతుంది. ఆ ప్రొసీజర్ పేరు క్యారోటిడ్ స్టెంటింగ్. ఆ క్యారోటిడ్ స్టెంటింగ్ చాలా రేర్ అంతా ఒక ప్రొసీజర్, ఎస్పెషలీ ఫర్ వరంగల్. ఇక్కడ క్యారోటిడ్ స్టెంటింగ్ కేసెస్ చాలా తక్కువ అయినాయి ఇంతకుముందు. సో అంత కేస్ మెడికవర్లా చేయడానికి ఒక నిర్ నిర్ధార తీసుకొని అర్జెంట్గా డాక్టర్ సంజయ్ సార్కి పిలిచాం. సంజయ్ సార్ ఇంటర్వెన్ న్యూరాలజిస్ట్ కూడా ఉన్నారు, ప్లస్ ఇంటర్వెన్షన్ కూడా చేస్తారు. ఇంటర్వెన్షన్ అంటే ఈ క్యారోటిడ్ స్టెంటింగ్ అథవా ఇంకా ఇట్లా ప్రొసీజర్ సార్ అది డీటెయిల్గా తర్వాత చెప్తారు. సో ఆ ప్రొసీజర్ చేయడానికి అర్జెంట్గా సంజయ్ సార్కి పిలిచి సంజయ్ సార్ ఇక్కడ వచ్చి.
Thank you గారు.
Actually ఈ కేసు గురించి first this thing M C A infarct, లోపల బ్రెయిన్లో ఇన్ఫార్క్షన్ వచ్చింది. ఆ ఇన్ఫార్క్షన్తోని పేషెంట్ది కుడి చేయి, కుడి కాలు వీక్ అయింది. సో అది లెఫ్ట్ సైడ్లో ప్రాబ్లం ఉన్నాయి పేషెంట్కి. సో లెఫ్ట్ సైడ్లో బ్లడ్ సప్లై తక్కువ ఉన్నప్పుడు పేషెంట్కి రైట్ సైడ్లో వీక్నెస్ వస్తుంది. సో ఆ టైంలో డాక్టర్ అనిరుద్ధ దేశపాండే గారు అర్జెంట్లో ఆల్ ఇన్వెస్టిగేషన్ చేసిన. ఆ ఇన్వెస్టిగేషన్స్లో what is the cause for the stroke అది తెలిసింది. అది రక్త సప్లై మెదడులో ఉంటాయి, అది నైంటీ పర్సెంట్ బ్లాక్ ఉంది. సపోజ్ మనం అది రిలీవ్ చేయలేదు, మరలా ఫర్దర్గా బ్లడ్ క్లాట్ ఎక్కువ కావచ్చు, యా మరలా ఫ్రీక్వెంట్లీ మరలా రిపీటెడ్లా ఈవెంట్స్ కావచ్చు అది. సో అది అవాయిడ్ చేయడానికి మనం ఏం చేద్దాం, హార్ట్లో రూటీన్ యాంజియోప్లాస్టీ ఉంటాయి, రూటీన్గా స్టెంట్ పెడతారు. బట్ బ్రెయిన్కి బ్లడ్ సప్లై ఉంటాయి, ఆ బ్లడ్ వెసల్స్కి స్టెంట్ పెట్టుకోవాలి, అది బాగా రేర్. సో ఈ patient was eligible for that stent placement. So they called me, we did initial diagnostic test. అది called as D S A, as doctor గారు చెప్పిన ముందు డిజిటల్ సబ్స్ట్రాక్షన్ యాంజియోగ్రఫీ. అందులో మనం కన్ఫర్మేషన్ చేస్తే అది బ్లడ్ సప్లై ఎంత ఉంది. Suppose normal patient more than seventy percent ఉన్నాయి కూడా మనం కెరోటిడ్ యాంజియోప్లాస్టీ ప్లస్ స్టెంటింగ్ చేయొచ్చు. సపోజ్ పేషెంట్కి స్ట్రోక్ వచ్చింది అండ్ అది ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ, ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ బ్లడ్ క్లా this thing obstruction ఉన్నాయి, అక్లూజన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, ఆ పేషెంట్ ఎలిజిబుల్ ఉంటాయి ఈ.